విన్న సుదర్శని చక్రం ఈ లోకంలో నాకన్నా శక్తివంతమైన ఆయుధం ఉందా అని అడుగుతుంది ఇదంతా విన్న సత్యభామ రేతాయుగంలో మీ భార్య సీత కన్నా నేను అందంగా ఉన్నాను కదా అని గర్వంగా అంటుంది ఈ ముగ్గురి మాటలు విన్న కృష్ణుడు ఎలాగైనా వీరి అహంకారానికి తగిన గుణపాఠం చెప్పాలని గరుడతో హిమాలయ గుహలో ఒక వానరం తపస్సు చేస్తూ ఉంటుంది దానితో నీకోసం కోసం ద్వారకాలు సీతారాములు ఎదురు చూస్తున్నారని చెప్పమని పంపుతాడు సుదర్శన చక్రాన్ని పిలిచి ద్వారం వద్ద ఉండమని ఎంతటి వారు లోపలికి అనుమతించవద్దని చెప్తాడు ఇక సత్యభామను వెళ్లి మహారాణిలా తయారవమంటాడు కృష్ణుడు చెప్పిన ప్రదేశంలో హనుమ ఉంటాడు గరుడ హనుమతో అలా చెప్పిన మరుక్షణమే హనుమంతుడు గరుడ కన్నా వెయ్యి రెట్ల వేగంతో ద్వారకాలో రాముడిలా ఉన్న శ్రీకృష్ణుడి వద్ద వాలిపోతాడు ద్వారం వద్దని ఎవరు ఆపలేదా హనుమ అని శ్రీకృష్ణుడు అడగ్గా ఒక చక్రం ఆపడానికి ప్రయత్నించింది స్వామి కాని దానితో యుద్ధం చేస్తే మిమ్మల్ని కలవడానికి ఆలస్యమవుతుందని మింగేశానని సమాధానమిస్తాడు తరువాత హనుమ పక్కనే ఉన్న సత్యభావను చూసి ఈ చెలికత్త ఎవరు స్వామి నా సీతమ్మ తల్లి ఎక్కడా అని అడుగుతాడు ఇలా శ్రీకృష్ణుడు హనుమంతుని ద్వారా